బంగారం ధర రోజు రోజుకి పై పైకి ఎగబాగుతోంది. దాదాపు ఐదు నెలల్లో ఈ గత గడిచిన ఐదు నెలల్లో బంగారం అంట ఇరవై రెండు వేలు పెరిగిందంట ఒక్కసారిగా ఐదు నెలల్లో. బంగారం ఒక రకంగా అందని ద్రాక్ష ద్రాక్షగా మారుతోంది. ఎందుకంటే ఎక్కడ తగ్గుముఖం లేదు, పెరుగుతూనే ఉంది. సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందని సరుకుగా మారిపోతుంది. ఇక బంగారం కొనలేమన్నట్టు ధర పెరుగుతూ పోతుంది. తులం బంగారం లక్ష దాటేసింది. ధర రికార్డు స్థాయిలో పెరిగిపోతోంది. ఇంత ధరకు చేరడం ఇదే మొదటిసారని వ్యాపారులు, వినియోగదారులు చెబుతున్నారు. ప్రస్తుతం రాజమహేంద్రవరం మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల రెండు వందలకు చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం పది గ్రాముల ధర ఏకంగా లక్ష దాటేసింది. ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల డెబ్బైగా ఉందట ప్రస్తుతం. అలాగే వెండి ధర లక్షకు పైగా ఉంది. ప్రస్తుతం కిలో వెండి ఒక లక్ష తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఉంది. అంటే బంగారం కంటే వెండి కూడా చాలా వేగంగా పెరుగుతోంది. అయితే ఇప్పుడు ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఇప్పట్లో తగ్గే అంచనాలు ఏమీ కనిపించట్లేదు అంటున్నారు నిపుణులు. కాకపోతే బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని, కాకపోతే ఈ నెల ఇరవై ఆరవ తేదీ తర్వాత ఆషాఢ మాసం వస్తుంది. బంగారం కొనుగోళ్లు భారీగా ఉంటాయి. తర్వాత శ్రావణ మాసం, అప్పుడు ఇంకా జోరందుకుంటుంది. కానీ పెరుగుతున్న ధరలతో తమ అవసరాలు ఎలా తీర్చుకోవాలి అని పాలుపోని పరిస్థితులు అయితే మధ్యతరగతి అలాగే సామాన్య ప్రజలైతే కనిపిస్తున్నారు. అలాగని చెప్పి బంగారం ధర తగ్గుతుందంటే ఇప్పుడున్న పరిస్థితులు అయితే తగ్గేలా లేదు అంటున్నారు నిపుణులు.